హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టేస్టీగా క్రిస్పీగా చేసుకునే instant snacks ని చేసి చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. క్రిస్పీ అయిన టేస్టీ అయిన snacks కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా putnala Pappu వేసుకోవాలండి. ఇక్కడ నేను దాదాపు 100 గ్రాముల పప్పు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వీటిని నీళ్లు పోయకుండా మనకి వీలైనంతగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా పలుకుల కింద వస్తుందండి. ఇలా పలుకులుగా రావడం వలన మనం చేసుకునే snacks పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా భలే రుచిగా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా carrot తురుము వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని ముక్కల కింద కట్ చేసి అవి కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వారు ఒక 5 పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. గుప్పుడు కరివేపాకు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉంటే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నీళ్లు పోసుకోండి. ఎక్కువ వేయొద్దు. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పిండి మట్టికి గట్టిగానే ఉండాలి. మనం వడలకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకుని చేత్తోటి రోల్ చేసుకోవాలండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే సరే, లేకపోతే మన ఇంట్లో ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, కవర్స్ని శుభ్రంగా కడిగి చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా వడలాగా చేసుకోవాలండి. మనకి వడ షేప్ వస్తే సరిపోతుంది. మొత్తం పిండినంతా ఇలా ముందుగానే వడల కింద రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్నాక రెడీ చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ వడల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ కానీ లేదా తక్కువ హీట్లో కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే వడలు మనకి పైన క్రిస్పీగా లోన కూడా చక్కగా ఉడుకుతాయండి. కొద్దిగా ఫ్రై అయ్యాక మరోవైపు కూడా టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటాయండి ఈ వడలు. carrot అంటే ఇష్టపడిన పిల్లల కోసం ఇలా putnala Pappu carrot తో వడలు చేసి పెట్టండి. ఒకటికి బదులు 10 తినేస్తారు. అలాగే హెల్దీ కూడా. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో అప్పటికప్పుడు ఈ వడలు చేసి పెట్టారంటే ఒకటికి బదులు 10 తినేస్తారండి. అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ 5 నిమిషాల్లో అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా.
మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ 1Kకి దగ్గరలో ఉంది. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించినందుకు మీకు చాలా thanks అండి. ఇక నుంచి కూడా మీ సపోర్ట్ నాకు కావాలండి. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్లో మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, తప్పకుండా చూడండి. మీకు నచ్చితే మట్టికి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన snacks రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.